కడియం మండలం పొట్టిలంక గ్రామం వద్ద జాతీయ రహదారిపై ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన చెక్పోస్ట్ వాహనాల తనిఖీ సమయంలో కంటైనర్ను ఆపడం జరిగింది. అందులో కోటి నాలుగు లక్షల రూపాయలు విలువైనటువంటి బంగారం మరియు వెండి వస్తువులను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్లుగా గుర్తించడమైంది. దీనిపై సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ జిఎస్టీ అధికారులకు సమాచారం అందజేయడం జరిగింది. ఎఫ్ఎస్టీ వారికి మరియు జిల్లా అధికారులకు రిటర్నింగ్ అధికారి వారికి తెలియపరచడం జరిగింది. సంబంధిత అధికారులు మరియు డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ సం- విచారణ అనంతరం తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సిల్వర్ ఆర్టికల్స్ ఇవన్నీ ఉన్నాయని వారు చెప్పడం జరిగింది. ఆ మేరకు ఫ్లయింగ్ స్క్వాడ్ టీము, అదేవిధంగా మన జిఎస్టీ వారు, ఇన్కమ్ ట్యాక్స్ వారు కూడా ఇంటిమేట్ చేసాం. వారు కూడా వచ్చారు. స్థానిక ఆ, మండల తహసీల్దార్ గారు మేడం గారు కూడా రావడం జరిగింది. వీటితో పాటు సిఐ గారు కూడా వచ్చారు. అందరి సమక్షంలో వీడియోగ్రఫీ చేస్తూ ఓపెన్ చేసి చూడడం జరిగింది. ఇందులో ఉన్న ఆర్టికల్స్, వాళ్ళ లిస్ట్లో ఉన్న ఆర్టికల్స్, వాళ్ళ యొక్క బిల్స్ ఆర్టికల్స్ యొక్క లిస్ట్తో టాలీ అయినాయి. వీటి యొక్క ఆ, తూకాలు, బరువులు ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు ట్రెజరీకి తీసుకెళ్ళిన తర్వాత తదుపరి చర్యలు ఆ, మన రిటర్నింగ్ ఆఫీసర్ డైరెక్షన్ ప్రకారము డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ పెట్టడమా వేరేగా చేయడమా చూసి ఫర్దర్ స్టెప్ తీసుకోవడం జరుగుతుంది. సాయంత్రం కడియం మండలం పొట్టిలంక దగ్గర జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి చెక్ పోస్ట్ వద్ద, అంటే ఇది మనకు ఆ, తూర్పుగోదావరి జిల్లాలో బోర్డర్ చెక్ పోస్ట్ అని చెప్పవచ్చు, ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్. ఈ చెక్ పోస్ట్లో అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, సిబ్బంది ఉంటారు. ఈ చెక్ పోస్ట్లో ఈరోజు సాయంత్రం ఒక వెహికల్ని, బొలెరో వ్యాన్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఈ వ్యాన్లో బేసికల్గా వాల్యుబుల్ గూడ్స్ అంటే గోల్డ్ జ్యువెలరీ మరియు సిల్వర్ వెళ్తుందని సమాచారం.